కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి యూరియా సరఫరా సరిగా లేక చాలా ఇబ్బందులు పడుతున్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. కానీ ఈరోజు కేంద్రం మీద రాష్ట్రం, రాష్ట్రం మీద కేంద్రం వేసుకొని ఎరువులు కూడా సక్రమంగా దించలేని పరిస్థితిలో ఈరోజు పాలక వర్గాలు కానీ, అధికార వర్గం కానీ, అధికారులు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే కలెక్టర్లు కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్లు కానీ, ఐఎస్ ఐఏఎస్లు కానీ ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో యూరియా ఎందుకు రవాణా జరగటం లేదని చెప్పేసి ముందే గమనించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులకు కూడా ఉంది. కేవలం కేంద్రం మీదో రాష్ట్రం మీదో వేయడం కాదు, ఎందుకు వైఫల్యం చెందుతున్నాం అని చెప్పేసి సమీక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా అధికారులను కూడా నేను ప్రశ్నించదలుచుకున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడాల్సినటువంటి బాధ్యత కేంద్రం వెంటనే ఈ రాష్ట్రానికి యూరియా సరఫరా చేయాల్సిన అవసరం అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను ఆదుకోవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ, అదే కాకుండా ఈరోజు అతివృష్టి, వర్షాలు ఎక్కువ రావడంతో ఇప్పటికే అనేక పంటలు లాస్ అయిపోయినరు, మరి ఇల్లు పడిపోతా ఉన్నాయి. ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలది కాబట్టి వరద బాధితులు కూడా ఆదుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే గ్రామాల్లో రోడ్లు పాడైపోయినాయి, ఇండ్లు పడిపోయినాయి, పేదలంతా కూడా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కోట్ల రూపాయలు ప్రభుత్వం ప్రజలు లాస్ అయిపోతే ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి తక్షణమే ఈ నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా మన జిల్లా సమ జిల్లా కమిటీ సమావేశంలో నిర్ణయించుకున్నాం. రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకున్నటువంటి విషయం ఏంటంటే సెప్టెంబర్ పదిహేడు. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు అనేది ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీ. కమ్యూనిస్టు పార్టీ చారిత్రాత్మకమైనటువంటి పోరాటం చేసి ఈ తెలంగాణ గడ్డ మీద నైజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా దొరాన్ని, బాంచన్ దొరాన్ని, కాల్ముక్త దొర అన్నటువంటి వెట్టిచాకి నుంచి విముక్తి చేసి పది లక్షల ఎకరాల భూములను పంచి నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు త్యాగం చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర. ఈ చరిత్రను సెప్టెంబర్ పదిహేడును మరి విలీనం చేసినటువంటి దినం ఏదైతే ఉందో అది అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి గతంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాల మీద అనేక సందర్భాల పోరాటాలు చేసిన గత పాలకులు పట్టించుకోలేదు. పోనీ తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్న ప్రకటిస్తుందంటే అది ప్రకటించలేదు. అంతకుముందు టీఆర్ఎస్ ప్రకటించలేదు, మేము ప్రకటిస్తామని కాంగ్రెస్ అన్నది ఈరోజు కాంగ్రెస్ కూడా అధికారికంగా ప్రకటించకుండా ఇది ప్రజాపాలన దినం అని చెప్పేసి దానికి ఇంకో నామకరణం చేసి ప్రకటిస్తా ఉన్నారు. అంటే సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు అని చెప్పేసి విలీనోత్సవం, విలీన దినం అని చెప్పి చేస్తే ఈ క్రెడిట్ ఎక్కడ కమ్యూనిస్ట్ పార్టీకి దక్కుతుందని చెప్పేసి పాలక వర్గాలు అనుకుంటున్నాయి కాబట్టి ఇది ప్రకటించలేకపోతున్నారు. కాబట్టి మనం కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలకు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా మనం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది ఆ రోజు నిజాం నిరంకుశత్వానికి, దొరల గడీలకు వ్యతిరేకంగా విష్ణు రామచంద్రారెడ్డి లాంటి కోటాను కోట్ల రూపాయల ఎకరాల వందల ఎకరాల భూములు, వేల ఎకరాల భూములు ఉన్నటువంటి భూస్వాములు తన భూముల గురించి పేదలకు పంచినటువంటి చరిత్ర ఎర్రజెండా పార్టీది. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మతోన్మాద పార్టీ ఏం చెప్తుందంటే తెలంగాణ సాయుధ పోరాటం మేము నడిపినామని చెప్పేసి చరిత్ర వక్రీకరిస్తున్నటువంటి పద్ధతి మనం చూస్తూ ఉన్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆనాడు హోంమంత్రి ఉన్నాడట, నిజాం నవాబుని తీసుకుపోయి మేము లొంగ తీసుకున్నామని చెప్పేసి చరిత్ర వక్రీకరిస్తున్నారు తప్ప ఆనాడు బీజేపీ అధికారంలో లేదు, బీజేపీ పార్టీ లేదు దేశంలో. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈ దేశంలో బీజేపీ ఎక్కడ పుట్టింది, బీజేపీ పుట్టినటువంటి చరిత్ర ఎక్కడ, దాని పా దాని ఆనవాళ్ళు లేని టైంలో ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ పట్టుకొని మేము ఈ ఈ రాష్ట్రంలో తెలంగాణ పోరాటం చేసినాం చెప్పుకోవడం అనేది చరిత్ర వక్రీకరణ అయితే తప్ప ఇంకోటి కాదన్నది ఈరోజు బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం సరైనది కాదని చెప్పేసి కూడా సందర్భం ఖండిస్తూ, కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీగా మనం ప్రజలతోనికి గ్రామాలకు వెళ్ళి తెలంగాణ సాయుధ పోరాటం నడిపిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీ అని చెప్పేసి మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మన బాధ్యతగా ప్రజలకు మనం నచ్చజేపాల్సినటువంటి అవసరం ఉంది, ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. సాయుధ రైతాంగ పోరాటం ద్వారానే ఈ తెలంగాణ విముక్తి అయిందని చెప్పేసి మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉందని చెప్పేసి.